బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో చక్కటి సరికొత్త బతుకమ్మ పాటలు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బామలంతా ఆటలాడే పండుగే ఇయ్యాల. ఇంటింట ఆనందాలు విరిసే వరమే ఇయ్యాల. పాడి పంటలు పిల్లా సెల్లలు ఎదిగేల నీ దయ మాపై కురియాల. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బామలంతా ఆటలాడే పండుగే ఇయ్యాల. బంగారు వన్నెలున్న తంగేడు పూలు గుత్తులు గుత్తులుగా మెత్తని గునుగు పూలు. బంగారు వన్నెలున్న తంగేడు పూలు గుత్తులు గుత్తులుగా మెత్తని గునుగు పూలు. ఎర్రని పచ్చని ముద్ద బంతి పూలు కనికట్టు చేసేటి కలవాల కట్ల పూలు. రాణి గులాబీలు రాచగుమ్మడి పూలు రాచగుమ్మడి పూలు రాణి గులాబీలు. తీరొక్క పూలు కూచి తీర్చిదిద్దేము ఇంపుగా సొంపుగా నిన్నలంకరించుకొందుము. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బామలంతా ఆటలాడే పండుగే ఇయ్యాల. ఇంటింట ఆనందాలు విరిసే వరమే ఇయ్యాల. పాడి పంటలు పిల్లా చెల్లెళ్ళు ఎదిగేలా నీ దయ మాపై కురియాలి. తొలుత నీవు ఎంగిలి పూలు బతుకమ్మవే, అటెన్క నాడైతే అటుకుల బతుకమ్మవే. మూడో నాడు ముద్దపప్పు బతుకమ్మనే, నాలుగో నాడు నానబియ్యము బతుకమ్మవే. అట్ల బతుకమ్మ వైదో నాడు అలిగిన బతుకమ్మ ఆరో నాడు. వేపకాయల వెన్న ముద్దల సద్దుల బతుకమ్మ రూపులు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బామలంతా ఆటలాడే పండుగే ఇయ్యాల. ఇంటింట ఆనందాలు మహదానందాలు విరిసే వరమే ఇయ్యాల.
పాడి పంటలు పిల్లా చెల్లెలు ఎదిగేల నీదయ మాపై కురియాలి సల్లంగ చూడాలి. ముత్తైదువులంత కలిసి మూకుమ్మడిగాను పదహారు ప్రాయపు పడుచుల తోడుగాను నీ పాటలెన్నో పాడి నీ చుట్టూ తిరుగుతుంటూ ఆడెదరు కోలాటము వేసెదరు. నీ రాజనాలే నీకు పడుతాము, నిత్య నైవేద్యాలెన్నో నీకు పెడుతాము. నీ పాటలెన్నో పాడి నీ చుట్టూ తిరుగుతూ ఆడి నీ రాజనాలే మంగళహారతులు నీకు పడుతాము. వివిధ రకములైన నైవేద్యాలెన్నో నీకు పెడుతాము. ఏడాదికొక్క మారు ఎదురేగి మోసుకొస్తాము. తొమ్మిదో నాడు నిన్ను ఊరేగి సాగనంపిస్తాము. మల్లేటి మరకు ఎదురు చూస్తాము. నిండైన మా మనసుతో నిన్ను పూజిస్తాము. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బామలంతా ఆటలాడే పండుగే ఇయ్యాల. ఇంటింట ఆనందాలు మహదానందాలు విరిసే వరమే ఇయ్యాల. పాడి పంటలు అష్టైశ్వర్యములు పిల్లా చెల్లెలు చల్లగా ఎదిగేలా నీ దయ మాపై కురియాలి, చల్లంగా చూడాలి నీవు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, గౌరమ్మ బతుకమ్మ ఉయ్యాలో.